తెలంగాణ బార్డర్లోనే జగ్గయ్యపేట దగ్గర ఒక కుటుంబానికి వాళ్ళు బాగా ఆస్తిపరులు, అన్నీ పోయినాయి, లారీలు పొలాలు అన్నీ పోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి ఇల్లు కట్టుకున్నారు ఒక చోట.
హా!
వీళ్ళు నలుగురు ఉంటారు.
హ్మ్.
ఈ గదిలో కూర్చున్నప్పుడు ఆ గదిలోంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, ఆ గదిలో పిలిచినప్పుడు ఈ గదిలోంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, పడుకుంటే ముఖంలో మొహం పెట్టి చూసినట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చెప్పటానికి కొంచెం విచిత్రంగా ఉంటాయి కానమ్మా, ఆ బాధ అనుభవించే వాళ్ళకి నరకంగా ఉంటుంది.
హ్మ్.
ఆ బాధ అనుభవించే వాళ్ళకి నరకంగా ఉంటుంది, నరకప్రాయంగా ఉంటుంది.
నరకం. ఆ!
భోజనం వండుకుంటారు, చప్పగా అయిపోతుంది.
హ్మ్.
నైటు ఎవరో తలుపు కొట్టినట్టు ఉంటుంది, బయటకు చూస్తే ఎవరు ఉండరు.
ఆ!
వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పటికో మా బోటుల దగ్గరకు వస్తారు.
హ్మ్.
అందుకంటే కాషాయం కట్టుకున్న వాళ్ళందరూ కూడాను స్వచ్ఛమైన గురువులు కాదు కమ్మా, మనం అది కూడా చెప్పాలి, ఓకేనా?
హ్మ్. అవును.
కనుక ఈ ఆటుపోట్లు తిని తిని ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని ఆ ఐశ్వర్యం ఆరోగ్యం రెండూ పోగొట్టుకున్న తర్వాతే మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు.
హ్మ్.
దాన్ని దాన్ని చండక్రియ అంటారు, చండా ప్రయోగం, చండ ప్రయోగం అంటారు.
ఆ! ఆహా! అంటే ప్రయోగాల్లో ఇదొక ప్రయోగం పేరా? ఏంటి అసలు వ్యత్యాసాలేంటి?
ప్రేతోన్మాదం, భూతోన్మాదం, ఏమా రక్తభేతాళం, చండ ప్రయోగం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నూట ఎనిమిది రకాల ప్రయోగాలు ఉంటాయి.
ఆహా!
వాక్ స్తంభన, బుద్ధి స్తంభన, క్రియాస్తంభన, కట్టేయటం.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు రక్తభేతాళం చేస్తే వాడి రక్తం తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా టెస్టులు ఏమి రాదు, కానీ రక్తం ఉండదు, పాలిపోతూ ఉంటారు.
ఆ!
క్షుద్ర ప్రయోగం వల్ల జరిగే ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మా, ఐశ్వర్యం ఆరోగ్యం రెండు దెబ్బతింటాయి.
హ్మ్.
ఎందుకంటే ముందు ఆరోగ్యం దెబ్బతింటుంది. దీనికోసం హాస్పిటల్ మనం యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్తాం కమ్మా, హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం.
అవును.
ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మూడు రోజులు మాత్రమే బాగుంటుంది, నాలుగు రోజులు మళ్ళీ మరొక వస్తుంది.
హ్మ్.
డాక్టర్ గారు బాగా చూడలేదు అనుకుంటారు, కానీ ఇక్కడ ఇంకేదో ఉందనుకోరుగా.
ఉందనుకోరు.
డాక్టర్ ఎందుకు బాగా చూడరమ్మా, అవునా?
అందులో ఇవాళ రేపు అన్ని మూఢనమ్మకాలనే భావనలో ఉన్నారు గాబట్టి.
ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ మూఢనమ్మకం కాదమ్మా, ఖచ్చితమైన నమ్మకం.
హ్మ్.
కర్ణాటకలో ఇప్పుడు కూడా చేతబడుల మీద కేసులు కట్టే సెక్షన్లు ఉన్నాయి,
ఆహా!
మనం నిరూపించుకోవచ్చు. కానీ మన దగ్గర ఆ సెక్షన్ లేవు.
హ్మ్.
అవి వస్తే బాగుంటుంది ఇప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చాలా చోట్ల చూస్తుంటాం, మీరు చూడండి, మనుషులు బొమ్మలేసి ముగ్గులేసి వేస్తూ ఉంటారు, నిమ్మకాయలే పెడుతుంటారు.
హ్మ్. అవును. అవును. అలానే ఉంటున్నాయా విధానాలన్నీ? అక్ష ఈ చేతబడులకు సంబంధించినయి?
కొన్ని అలా ఉంటాయి.
హ్మ్. ఓకే.
శ్మశానంలో ఇంత బూడితో చేయొచ్చు,
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు శ్మశాన కాళి త్రైలింగ స్వామి వారు చేశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన గారు మహా గొప్ప యోగి అయ్యారు, మూడు వందల సంవత్సరాలు బతికారు కాశీలో.
హా!
కాశీలో జల సమాధి అయ్యారు, కానీ సమాధి కాల వెళ్తూ వెళ్తూ మాయమైపోయాడు పెట్టెలో.
హ్మ్. హ్మ్.
అందరు చూస్తుండగానే అవి శాసనాలు ఉన్నాయి, బ్రిటిషర్లు రికార్డ్ చేశారు.
వాళ్ళు మళ్ళీ రావాలనుకుంటే వచ్చే అవకాశం ఉంటుందా?
వచ్చేస్తారు కమ్మా, వస్తారు.
ఆహా!
మేము కాశీ వెళ్ళినప్పుడు వారి క్షేత్రానికి, ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళలేకపోయాం.
హ్మ్.
ఆరో అప్పుడు బాగా వర్షాలు, ఎటు వెళ్ళలేని పరిస్థితి, అది దర్శనం చేసుకోలేకపోయాం.
హ్మ్.
కాశీలో కూడా మేము చాలా చోట్ల మేము ధ్యానం చేసుకోవడం జరిగింది.
హ్మ్.
ఈ క్షుద్ర ప్రయోగాలు అనేవి ఉన్నాయి నాన్న ఖచ్చితంగా.
ఇప్పుడు సీరియల్‌లో మీరన్నట్టుగా సీరియల్‌లో చూపించినట్టు వాళ్ళ వస్త్రాలో, వాళ్ళ గోర్లో వాళ్ళకి సంబంధించిన ఏదో ఒకటి తీసుకొని దాని ద్వారా చేస్తారని చెప్పి అంటుంటారు కదా! అలానే ఉంటుందండి?
అంటే ఒక మనిషికి ప్రయోగం చేయాలనుకున్నప్పుడు ఏమ్మా ఖచ్చితంగా ఆ మనిషికి సంబంధించిన ఏదో వస్తువుని సేకరిస్తారు.
హ్మ్.
కనీసం అరికాలు కింద మట్టినైనా వాడు నడిచి వెళ్ళిన తర్వాత ఆ మట్టినైనా సేకరించే ప్రయత్నం చేస్తారు. ఇవేమీ సేకరించకు స్వీకరించకుండా కూడా ప్రయోగం చేయగల సమర్థులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు.
అవునా? హ్మ్.
ఇవి సేకరించి చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కానీ ఖచ్చితంగా వస్త్రం అనే మన వస్తువు ఏదైనా కావచ్చు, మీరు అన్నట్టు గోర్లు కావచ్చు, జుట్టు కావచ్చు, ఏదైనా కావచ్చు, వారికి లభిస్తే నూటికి నూరు పాలు సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కనుక కొంచెం మనం ఇవి ఉన్నాయి నాన్న, ఖచ్చితంగా శుద్ర ప్రయోగాలు ఉన్నాయి, నూటికి నూరు శాతం ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం.
హ్మ్. ఇప్పుడు ఎవరిపైనో ప్రయోగం జరిగింది అంటే వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పడతారు. ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోతారు. చేసిన వాళ్ళకి ఏంటి ఉపయోగం అసలు దీనివల్ల?
మానసిక ఉన్మాదులు అమ్మవాళ్ళు.
హ్మ్.
ఒక పిచ్చి కుక్క ఉన్నది, అది రోడ్డును పరిగెడుతూ మనిషిని కరుస్తుంది, గేదెను కరుస్తుంది, ఆ లైన్లో వెళ్తుంటే మేకను కరుస్తుంది, తన జాతిదైనా సరే కుక్కను కూడా కరుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల అది?
హ్మ్.
అప్పుడు వరకు మన ఇంట్లో పెంచుకున్న కుక్క